వన్నియ కుల క్షత్రియులు ఐక్యంగా సాగాలంటూ ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం పిలుపునిచ్చారు. చిత్తూరు నగరంలో వన్నియ కుల క్షత్రియ ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్షత్రియ చిహ్నం అగ్ని కలశం జంబు మహర్షి వీర రుద్ర వన్నియర్ ఆవిష్కరణ కార్యక్రమం కార్పొరేటర్ శశి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో MLC Sipai Subrahmanyam, Chittoor deputy mayor Chandrasekhar, Vanniya కుల క్షత్రియ సంఘం రాష్ట్ర నాయకులు కుల పెద్ద కాశీనాయకర్, సిఆర్ రాజన్ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడారు. వన్నియ కుల క్షత్రియులు ఐక్యంగా ప్రయత్నిస్తే ప్రతి ఒక్కరూ అభివృద్ధి సాధించవచ్చన్నారు. కార్పొరేటర్ శశి మాట్లాడుతూ వన్నియ కుల విద్యార్థులకు విద్య, పేదలకు ఆర్థిక తోడ్పాటు అందించేలా వేద తరపున కార్యక్రమాలు చేపడతామని వెల్లడించారు.
వాల్మీకులు పడుతున్న ఇబ్బందులు చూసి వాల్మీకులు వెనుకడుగులో ఉన్నారని చెప్పి వాల్మీకుల కోసం నిత్యం కృషి చేస్తున్నటువంటి మా అధ్యక్షుడు పులి శ్రీనివాసులు అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మన వాల్మీకులు మొత్తము పరిష్కారాలని సమస్యకు పరిష్కారాలు కావాలంటే ఏం చేద్దాము అని అడిగితే మనం కార్యాలయం పెడదాం, మన కార్యాలయంలోకి మన వాళ్ళంతా వస్తారు, వాల్మీకులకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనం అండగా ఉంటాం అని నిత్యము.
andhra pradesh వాల్మీకి సంఘం andhra pradesh నియోజకవర్గ ఆఫీసు ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాల్మీకులందరూ కూడా వచ్చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క ఆఫీసును విజయవంతం చేయడం జరిగింది. ఈ పద్ధతి నుంచి కూడా ఏమైనా సమస్యలు ఉంటే మన ఈ ఆఫీసు నందు వచ్చి మనం పరిష్కరించుకోవచ్చు. ఏదైనా అధికార దృష్టికి తీసుకెళ్ళి మనము ఈ అంశాలను పరిష్కారం చేయడానికి ముందుకు వస్తారు. అధ్యక్షుల వారు శ్రీనివాసులు అన్న గారు, సద్దల జయసింహన్న గారు, అట్లా అందరూ కూడా లీడర్లు అందుబాటులో ఉండి మన సమస్యలను పరిష్కారం చేయడానికి సుగమంగా ఉంటుందని చెప్పి ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా.
ఈరోజు వాల్మీకుల అభ్యున్నతి కోసం, వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం అనేక సంవత్సరాలుగా వాల్మీకులు ఎక్కడెక్కడున్నారో ఆ గ్రామాలంతా తిరుగుతూ వాల్మీకుల్లో చైతన్యాన్ని తీసుకొని వస్తూ వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ ఆవశ్యకత గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అనేక సంవత్సరాలుగా వాల్మీకుల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి వాల్మీకి సంఘం andhra pradesh కార్యాలయాన్ని వాల్మీకులకు మరింత సేవలు అందించడానికి కోసము, వాల్మీకులకు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించడం కోసం ఈరోజు మదనపల్లి అన్నమయ్య జిల్లా నందు వాల్మీకి సంఘం andhra pradesh కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక ఈరోజు నుంచి వాల్మీకులు ఎక్కడ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఎలాంటి ఇబ్బందులున్నా కూడా వాల్మీకి సంఘం కార్యాలయానికి వచ్చి మీ సమస్యలు తెలియజేస్తే తస్వరమే సమస్యను పరిష్కరించడానికి పెద్దలందరూ ముందరు వరుసలో ఉన్నారు కాబట్టి మీరందరూ ఈ కార్యాలయ సేవలను వినియోగించుకోవాలని, ప్రతి ఒక్కరూ వాల్మీకి సంఘం కుల ధృవీకరణ పత్రాలు ఉచితంగా వాల్మీకి సంఘం కార్యాలయంలో ఇస్తున్నాం కనుక ప్రతి ఒక్కరూ ఈ సేవలను కూడా వినియోగించుకోవాలని, వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అతి తొందరలో ఆ వాల్మీకి మహర్షి దయతో సంపాదించుకోవాలని కోరుకుంటూ, నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. ఎలాంటి ఇబ్బందులున్నా కూడా ఎల్లవేళలా వాల్మీకి సంఘం andhra pradesh కార్యాలయానికి వచ్చి వాల్మీకి సంఘం కార్యాలయాన్ని సేవలను ఉపయోగించుకోవాలని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాము. జై వాల్మీకి.